శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం 2023 డిసెంబర్ 10 ఆదివారం vruschika rasi ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు vruschika rasi ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే డిసెంబర్ 10 ఆదివారం vruschika rasi వారికి సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలలో మార్పులు చేస్తారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. దూర ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. వ్యాపార ఉద్యోగాలలో ఒత్తిడి తప్పదు. చేపట్టిన వ్యవహారాలు మందకొడిగా సాగుతాయి. ఇంట బయట పని ఒత్తిడి అధికమై సమయానికి నిద్రాహారాలు ఉండవు. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య 3. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు కాషాయం మరియు పసుపు. ఈరోజు మీకు దక్షిణ దిక్కు ప్రయాణాలు మంచివి కావు.